రాధమ్మా, రాధమ్మా,
ఆ ఎవరు వస్తున్నా? అరే మామయ్య వచ్చినట్టుందిగా. ఆ మామయ్య వచ్చిందిగా. మామయ్య రా మామయ్య, కూర్చుంది రా మామయ్య. మామయ్య రా మామయ్య, కూర్చుంది రా మామయ్య.
వస్తానమ్మా,
కూర్చో కూర్చో
కూర్చుంటానమ్మా.
మామయ్య, మంచి నీళ్ళు తీసుకొని వస్తా.
సరే, తీసుకురమ్మా. ఏమో బాగున్నావా?
బాగున్నా మామయ్య.
సరే, మాత్రమే చేసుకుంటున్నావు కదా.
వేసుకుంటున్నా. అరే మామయ్య, నువ్వేంది ఇట్లా చిక్కిపోయినావు?
ఎండలు కదమ్మా, పైగా కొంచెం వ్యవసాయ పనులు కూడా ఎక్కువైపోయినాయి.
మామయ్య ఇంకా ఈ వయసులో ఈ పనులేంది మామయ్య, మాతో ఉండొచ్చుగా మామయ్య.
నా శత్రువు ఎవరో తెలుసా? సోమరితనం. ఆ శత్రువు కింద నేను ఎప్పుడు ఓడిపోవాలని కోరుకోను. ఏదో చేతనైనంత వరకు ఏదో ఒక పనులు చేయాలి కదమ్మా.
సరే మామయ్య, నీకు ఇష్టమైన బెల్లం టీ తీసుకొని వస్తా మామయ్య, కూర్చో.
సరేమ్మా.
అరే నాన్న, పొద్దుగా వస్తా అని చెప్పేసి ఎంత లేటుగా వచ్చావేంటి నాన్న?
ఏం లేదురా, నడుచుకుంటూ వచ్చాను. మధ్యలో పులులు సింహాలు ఎదురు పడితే వాటిని వేటాడుకుంటూ వచ్చేసరికి లేట్ అయింది. ఏం చేయమంటావు నన్ను?
ఓ, ఇంకా నీ పంచులో పస తగ్గలేదు నాను.
మామయ్య తాగు తక్కువ ఎత్తునేగా మామయ్య, ఊపిరి తక్కువ అయ్యేది, ఊపిరి తక్కువ అయ్యేది.
నేను ఊగినా ఊగకపోయినా కూడా నా మీద పంచులేస్తూనే ఉంటావు కదా నువ్వు. మరి భయ్యొచ్చండి కదా, మరి ఈరోజు రొయ్యల పులుసు పెడతావా లేకపోతే ఎగ్గు పులుసు పెడతావా?
మామయ్యకి ఇష్టమైన ఎగ్ పులుసు నేను ఎప్పుడో పెట్టేసిన.
నాను ఎగ్గు పులుసు అంట.
ఇంకా ఆలస్యం ఎందుకమ్మా, వడ్డించేయి.
తిను మామయ్య తిను.
నానా, అమ్మ కూడా మనకి ఇలాగే ఎగ్గు పులుసు చేసేది కదా.
అవునురా రవి, మనం ఏం కోల్పోయామో తెలుసా? నువ్వు మీ అమ్మ ప్రేమను కోల్పోయావు, నేను నా భార్య ప్రేమను కోల్పోయాను రా. కానీ ఇప్పుడు ఆ బాధ లేదురా. ఎందుకో తెలుసా? మీ అమ్మ లాంటి భార్య నీకు దొరకటం, నా కూతురు లాంటి కోడలు నాకు దొరకటం రా. మన మధ్యతరగతి కుటుంబంలో ఇంతకన్నా కావాల్సింది ఏముందిరా?
తినే ముందు ఇప్పుడు అవన్నీ ఎందుకు మామయ్య? ఇప్పుడన్నా కొంచెం కడుపు నిండా తిను.
తింటానమ్మా. రవి, ఆడదాని సహనం ఓర్పు ఆకాశమంత అంటారు. ఆ సహనం ఓర్పు నశించడానికి కట్టుకున్న వాడే కారణం అయితే ఆ కాపురం కలహాల కాపురం అవుతుంది. దారి తప్పిన విమానంలాగా ఎప్పుడూ ఆ కాపురం కూలిపోతుందిరా.
అర్థమైంది నాన్న. మద్యం, మాదక ద్రవ్యాలు, స్నేహితులు, సరదాలు టైంపాస్ కోసం అనుకున్నాను. టైం ఎంత విలువైనదో అంతకంటే విలువైనది జీవితం అని తెలుసుకున్నా నాన్న. ఆ జీవితాన్ని నడిపించే సరైన భాగస్వామి ఉన్నాను నాన్న. తనతోటి నడిచిన ఏడు అడుగులే కాదు నాన్న, జీవితాంతం తనతో కలిసి నడుస్తానని నీకు మాటిస్తున్నా నాన్న.
మొత్తానికి రవిగాడు మారిపోయాడు.
చూడమ్మా, పాలించే పాలకుడు మంచివాడైనప్పుడు ప్రజలలో మార్పు వస్తుంది. అలాగే ఇంట్లో ఇల్లాలు ఓర్పుతో యుక్తితో సంసారాన్ని చక్కదిద్దినప్పుడు ఆ ఇంట్లో మార్పు వస్తుంది. నీ ఓర్పుతో వాడిలో మార్పు వచ్చింది. తండ్రిగా నాకు, భార్యగా నీకు ఇంతకన్నా కావాల్సిందే ఉందమ్మా. సరే వస్తానమ్మా నేను.
మామయ్య ఒక్క నిమిషం ఉండు మామయ్య.
అర్థమైందమ్మా, నువ్వన్నట్టే విశ్రాంతి తీసుకుంటాను, కానీ ఇప్పుడు కాదు. మరి కొన్ని రోజులలో నాకు మనవడో మనవరాలు రాబోతురు కదా, అప్పుడు వాళ్ళతో ఆడుకుంటూ ఇక్కడే విశ్రాంతి తీసుకొని ప్రశాంతంగా ఈ జీవితాన్ని గడుపుతానమ్మా. సరే వస్తానమ్మా, వస్తానురా, వస్తానమ్మా.
ఆ, సరే జాగ్రత్తగా వెళ్ళు మామయ్య.
అలాగే అమ్మా.